హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు 15,000 రూపాయలు శాలరీ వచ్చేవాళ్ళు ఏ విధంగా ఖర్చు చేసుకుంటే డబ్బులు మిగుల్చుకోవచ్చు, అది కూడాను 15,000 రూపాయలు శాలరీ వచ్చేవాళ్ళు 10,000 రూపాయలు ఖర్చు చేసి 5,000 రూపాయలు మిగుల్చుకోవచ్చు అండి. నేను చూపించే పద్ధతిలో కనుక మీరు కూడా ఖర్చులు చేసుకుంటే ఒక 5,000, అదే 1 ఇయర్ పాటు ఇలా ఒక 5,000 రూపాయలు దాచుకున్నారనుకోండి, 1 ఇయర్కి 60,000 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటారండి. ఇలా దాచుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకున్నారనుకోండి, అంటే ఎలా రెట్టింపు చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో చెప్పానండి. నేను చూపించే విధంగా రెట్టింపు చేసుకున్నారనుకోండి, 3,56,830 రూపాయలు అయితే సేవ్ చేసుకోగలమండి 5,000 రూపాయలతో.
ఫస్ట్ అయితేను ఇంటద్ది అండి. ఇంటద్ది ఒక 4,000 రూపాయల లోపే ఉంచుకోవాలండి. 4,000 రూపాయల కంటే ఎక్కువ అయితే
మనకి డబ్బులు దాచుకోలేమండి. ఇంటి అద్దె ఒక 4,000 రూపాయలు. తర్వాత పాల బిల్లు వచ్చేసి 1,050 రూపాయలు. పాలు ఒక లీటర్ వచ్చేసి 70 రూపాయలండి. అదే హాఫ్ లీటర్ అయితే 35 రూపాయలు. అలా 30 రోజులు పోయించుకుంటే 1,050 రూపాయలండి. తర్వాత సరుకులండి. సరుకులకి ఒక 1,000 రూపాయల కంటే ఎక్కువ యూజ్ చేయకూడదు. పాలు కూడా ఒక అర లీటర్ పోయించుకుంటే సరిపోతుంది. మామూలు గేదె పాలు అయినా కానీ కొంచెం చిక్కగా ఉండే పాలు పోయించుకుంటూ ఉంటాం కదా. ప్యాకెట్ పాలు కూడా ఫుల్ క్రీమ్ మిల్క్ అలా ఉంటాయి కదండి. వాటిలో కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని పోసుకుంటే కొంచెం ఎక్కువ పాలు అయితే అవుతాయండి. అచ్చంగా ఆ పాలు కూడా తాగకూడదు, మందం చేస్తుంది అంటారు కదా. అలా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటే ముప్పావు లీటర్ పాలు అయితే వస్తాయి కదండి. తర్వాత సరుకులండి. సరుకులకి ఒక 1,000 రూపాయలు అయితే యూజ్ చేసుకోవాలి. 1,000 రూపాయల కంటే ఎక్కువ అయితే ఉపయోగించకూడదు. బియ్యం అండి. బియ్యము ఒక 1,500 రూపాయలు అయితే వేసానండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క బియ్యం అయితే యూజ్ చేస్తూ ఉంటారు కదా, అందుకని చెప్పి 1,500 అయితే వేసాను. తక్కువ 1,200 రూపాయలు బియ్యం యూజ్ చేసే వాళ్ళైనా కానీ 300 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. మామూలుగా సోనా మసూరి అవి 1,400 ఉంటున్నాయి కదా, బీపీటీలు అయితే 1,500 కదండి. అలా ఆ లెక్కలో అయితే 1,500 రూపాయలు అయితే వేసానండి. కొంతమంది 27 16 అవి యూజ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు అయితే 1,300 1,200 అలా ఉంటాయి కదండి. కదమా 300 కానీ 400 కానీ అలా సేవ్ చేసుకోవచ్చండి. తర్వాత మనము గ్యాస్ అను కరెంటు బిల్లు రెండు కలిపి వేస్తున్నాను నేను. గ్యాస్ వచ్చేసి 800 రూపాయలండి. కరెంటు బిల్లు వచ్చేసి 500 రూపాయలు. ఇంత అమౌంటే యూజ్ చేయాలి మీరు గ్యాస్కి కరెంటు బిల్లుకి. గ్యాస్ ఒక 900 ఉందనుకోండి, బిల్లు వచ్చేసి ఒక 400 రూపాయలు అలా అయితే మేనేజ్ చేసుకోవాలండి.
కరెంట్
మొత్తం కలిపి ఒక 1,300 రూపాయలకైతే అయిపోయేలాగా చూసుకోవాలి గ్యాస్ అను కరెంటు బిల్లు. గ్యాస్ మనం కొంచెం ఆదా చేయొచ్చు అండ్ కరెంటు బిల్లు కూడా ఆదా చేయొచ్చు అండి. 1,300 రూపాయలతో ఈ గ్యాస్ బిల్లు కరెంటు బిల్లు మనం 1,300 రూపాయలతో ఖర్చు చేయొచ్చండి. ఇప్పుడు ఈ మధ్య గ్యాస్ ఫ్రీగా కూడా వస్తుంది కదండి, అలా కూడా మనము కొంత money అనేది సేవ్ చేసుకోగలము. అది కాక ఇప్పుడు సమ్మర్ కదండి, ఈ సమ్మర్లో మనము ఒక 1,200 1,000 రూపాయలు కరెంటు బిల్లు వచ్చినా కానీ మనం చక్కగా డబ్బులు అనేటివి కరెక్ట్గా సరిపోతాయండి. ఇంక ఇప్పుడు ఫోన్ బిల్ అను టీవీ బిల్ అండి. అంటే ఫోన్ బిల్ వచ్చేసేసి ఒక 500 వేసుకున్నారనుకోండి, టీవీ బిల్లు ఒక 300 లోపు చూసుకోవాలి. లేదు అనుకుంటే ఫోన్ బిల్లు నెలకు 300 రూపాయలు వేయించుకున్నారనుకోండి, టీవీ బిల్లు 500 అలా ఉండేలా చూసుకొని ఒక 800 రూపాయలు అయితే ఖర్చు చేయాలండి. తర్వాత ఫీజులు అండి. ఫీజులు వచ్చేసేసి స్టడీ ఫీజులు ఉంటాయి కదా పిల్లలకి, స్టడీకి పంపిస్తూ ఉంటాం కదండి. ఒక్కొక్కరికి 500 రూపాయల చొప్పున వేసుకున్నాం అనుకోండి, ఒక ఇద్దరు పిల్లలు ఉంటే 1000 రూపాయలు అయితే అవుతాయి. తర్వాత కూరగాయలకి ఒక 300 రూపాయలండి. 300 రూపాయల కంటే ఎక్కువైతే కూరగాయలు ఖర్చు చేయకూడదు ఒక నెల మొత్తం మీద. మధ్య మధ్యలో నాన్ వెజ్ కూడా తెచ్చుకుంటాం కదా, నాన్ వెజ్ ఖర్చు కూడా వేసి చూపిస్తాను. తర్వాత కాయలండి, ఫ్రూట్స్ వచ్చేసి ఒక 300 రూపాయలండి. తర్వాత నాన్ వెజ్ అండి. నాన్ వెజ్కి వచ్చేసి ఒక 1000 రూపాయలు అయితే ఖర్చు చేయాలి. నెల మొత్తం మీద ఒక 1000 రూపాయల లోపే నాన్ వెజ్ అనేది మనం ఖర్చు చేయాలండి. అంటే ఆదివారాలు వాటికే తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇలా అయితే సరిపోతాయండి ఒక 1000 రూపాయలు అయితే. అంతకు మించి ఎక్కువ ఖర్చు చేయకూడదు. ఇలా మనము ఈ వీటిలో ఇలా డబ్బులు అనేటివి కంట్రోల్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, చక్కగా మనము money అయితే సేవ్ చేసుకోగలమండి. తర్వాత అత్యవసర ఖర్చులండి. అంటే మనకు కొన్ని అత్యవసర ఖర్చులు ఉంటాయి కదండి, అత్యవసర ఖర్చులకు కూడా నేను వేసి చూపించాను. అంటే అత్యవసర ఖర్చులు అంటే ఒక్కొక్కసారి మెడిసిన్స్ కానీ అలాంటివి ఖర్చులు అవుతూ ఉంటాయి కదండి. అలాంటి వాటికైతే ఒక 1000 రూపాయలు అయితే ప్రతి నెల కూడా మనం 1000 రూపాయలు తీసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి అత్యవసర ఖర్చులకి ముందుగానే. ఆ 1000 రూపాయలతో మనము ఈ ఖర్చులు అనేటివి తీర్చుకున్నా సరిపోతుంది. లేదు అనుకుంటే ఒకవేళ మనకు మెడిసిన్స్ ఏమీ అవసరం లేదనుకోండి ఆ నెల, ఆ డబ్బులు అలానే ఉంచేసేసుకుంటూ ఉండాలి. అలా పక్కన ఉంచుకున్నాం అనుకోండి, ఎప్పుడన్నా మెడిసిన్స్కి వాటికి కావాలంటే ఆ డబ్బులు అనేటివి యూజ్ అయితే అవుతాయండి. ఇలా అయితే వేసుకున్నానండి. అంటే ఇక మొత్తము ఇలా ఈ ఖర్చులు అనేటివి ఇలా కనుక ఖర్చు చేసుకున్నారనుకోండి, మీరు కూడా ఎంత అమౌంట్ పెట్టి ఖర్చులు చేసుకోవచ్చు, ఇంకెంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు, ఆ సేవ్ చేసుకున్న అమౌంట్తో ఏం చేయాలి, ఏ వేటిల్లో కట్టుకుంటే ఎంత money వస్తుంది మనకి, అలాంటివి అయితే చెప్తానండి. ఇంక ఇప్పుడు అత్యవసర ఖర్చులు అనేటివి ముందే తీసుకొని ఒక పక్కన పెట్టుకోండి. 1000 రూపాయలు అనేటివి అంటే మెడిసిన్స్కి వాటికి మనకి గబక్కన అవసరమైనవి అనుకోండి, ఒకళ్ళు అడగకుండా ఇంక ఇలా 1000 రూపాయలు 1000 రూపాయలు ఇలా 12 నెలలు ఇలానే 1000 రూపాయలు దాచుకున్నారనుకోండి, ఒక 12,000 రూపాయలు అయితే అవుతాయి కదండి. మధ్యలో కొన్ని డబ్బులు ఖర్చు చేసినా కానీ ఒక 5 నెలలు దాచుకున్నా ఒక 5,000 రూపాయలు అనేటివి అవుతూ ఉంటాయి కదా. ఒక్కొక్క నెలలో మెడిసిన్స్ అవసరం లేవు అనుకోండి, ఆ డబ్బులు అనేటివి మిగుల్చుకోవచ్చు. ఇంకా ఇలానే ఖర్చు చేసుకుంటే మనము 9,650 రూపాయలు అయితే ఖర్చు చేస్తామండి. అంటే 15,000లో మనకు వచ్చే శాలరీ 15,000 రూపాయల్లో 9,650 రూపాయలు అయితే ఖర్చు చేస్తాము. అంటే ఇంకా కదమ 5,350 రూపాయలు అయితే ఉంటాయండి. 15,000లో 9,650 రూపాయలు ఖర్చు చేసే ఇంకా ఒక 5,300 అయితే ఉంటాయండి. ఆ 300 కూడాను ఇంకా వేటుకు వాటికి యూజ్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి కూరగాయలు అయిపోతూ ఉంటాయి కదండి, ఆ 300లోంచి కూరగాయలు తెచ్చుకోవటము, లేదనుకుంటే కాయలు తెచ్చుకోవటము, ఇంకా అవన్నీ ఆ 350లతోనే ఖర్చు చేసుకోవాలి. లేదు ఆ 350 రూపాయలు కూడా మిగిలినా కానీ చక్కగా మిగిల్చుకోవచ్చు అండి. ఇలా మనము ఒక 5,000 రూపాయలని వేటిలో వేటిలో పెట్టుకుంటే ఎంత money వస్తుంది అనేది చెప్తానండి. ఇలా మనము ఒక నెలకి ఇలా 5,000 రూపాయలు మిగుల్చుకున్నాం అనుకోండి, అదే మనం 1 ఇయర్ పాటు ఇలానే మిగుల్చుకుంటే మనం ఒక 60,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు కదండి. అలా కాకుండా మనం ఇలా 5,000 రూపాయలని వడ్డీ కూడా రెట్టింపు చేసుకోవాలనుకున్నాం అనుకోండి, అంటే ఇప్పుడు 5,000 రూపాయలు చిట్టి పాటలు ఉంటాయి కదండి, ఒక సంవత్సరానికి 1,00,000 రూపాయల పాటలు, 2 లక్షల పాటలు అలా చీటీ పాటలు ఉంటాయి కదండి. ఆ చీటీ పాటలు అయితే కట్టుకోవచ్చు. ప్రతి నెల కూడా ఇలానే సేవ్ చేసుకొని ఒక 5,000 రూపాయలు 5,000 రూపాయలు అలా చీటీ పాటలు అయితే కట్టుకోవచ్చండి.
లేదు అనుకుంటే గోల్డ్ స్కీమ్ అయినా కానీ కట్టుకోవచ్చండి. ఇలా 5000 రూపాయలతో గోల్డ్ స్కీమ్ అయితే 11 మంత్స్ అండి. చక్కగా ఇలా గోల్డ్ స్కీమ్ కూడా కట్టుకోవచ్చు. ఇప్పుడు గోల్డ్ రేటు బాగా పెరిగిపోతూ ఉంది కదండి. చక్కగా ఇలా గోల్డ్ స్కీమ్ కట్టుకొని గోల్డ్ అయినా తీసుకోవచ్చు. మనకి డబ్బులు గబక్కన అవసరమైనప్పుడు గోల్డ్ అనేది బ్యాంకులో పెట్టుకొని మన అవసరాలు తీర్చుకోవచ్చు. అదే ఫర్నిచర్స్ అవి కొనకుండా ఇలా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయండి అండి. తర్వాత ఈ 5000 మనం ఆర్డీ స్కీమ్లో అయినా కట్టుకోవచ్చు. అంటే గోల్డ్ కొనలేము మేము, గోల్డ్ స్కీమ్ కట్టుకోలేము అనుకున్న వాళ్ళు చక్కగా ఈ ఆర్డీ స్కీమ్లో అయినా కట్టుకోవచ్చు. ఈ ఆర్డీ స్కీమ్లో మటుకు కడితే 5 ఇయర్స్ పాటు కట్టుకోవాలండి. ఈ ఆర్డీ స్కీమ్ అనేది 5 ఇయర్స్ పాటు మీరు ఇలానే దాచుకోగలము అనుకుంటేనే మనము ఆర్డీ స్కీమ్ అనేది బిగించేయాలి. కానీ ఈ ఆర్డీ స్కీమ్లో కట్టుకోవటం వల్ల మనకి చాలా వడ్డీ అనేది వస్తుందండి. అంటే ఇప్పుడు 1000 రూపాయలు కట్టుకున్నారనుకోండి, మీరు 60 నెలలు కట్టాలి. అంటే 5000 రూపాయలు చొప్పున 60 నెలలు కట్టామనుకోండి, 60 నెలలకి కలిపి మనం 3 లక్షలు అయితే కడతామండి. మనకు వడ్డీ ఏమో 3,56,830 రూపాయలు అయితే వస్తుందండి. ఒక 56,830 రూపాయలు వడ్డీ అనేది వస్తుంది ఆర్డీ స్కీమ్లో కట్టడం వల్ల. ఈ ఆర్డీ స్కీము ఎలా కట్టుకుంటే బెస్ట్, ఏమేమి మనము ఈ ఆర్డీ స్కీమ్ కట్టుకోవటానికి ఇవ్వాలి, ఎంత అమౌంట్ కడితే ఎంత అమౌంట్ వస్తుంది మనకి అనేది ఫుల్ వీడియో అయితే చేశానండి ఆర్డీ స్కీమ్ గురించి. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఎవరికైనా కావాలంటే చూడండి. ఇంకా మన ఛానల్లో అయితే చాలా money saving ideas కూడా ఉన్నాయండి, చూడండి ఒకసారి. ఇంకా తర్వాత మనం ఈ ఆర్డీ స్కీము మేము 5 సంవత్సరాల పాటు ఇలా దాచుకోలేము, మేము ఆర్డీ స్కీమ్ కట్టలేము అనుకున్న వాళ్ళు చక్కగా గోల్డ్ కాయిన్స్ అయినా కొనుక్కోవచ్చండి. అంటే ప్రతి నెల కూడాను ఇలా మనము గోల్డ్ అనేది తీసుకోవచ్చు. లేదంటే 2 నెలలకు కలిపితే 10,000 రూపాయలు అవుతాయి కదా. ఒక నెలకి 5,000 రూపాయలు సేవ్ చేసుకున్నారు అనుకోండి, 2 నెలలకి 10,000 రూపాయలు సేవ్ చేసుకుంటారు కదండి. ఆ 10,000 రూపాయలతో ఒక gold coin అనేది కొనుక్కోవచ్చండి. ఒక gold coin కూడాను 9,900 చేంజ్ అనేది ఉంటుంది. 9,927 రూపాయలని, లేదనుకుంటే 9,027 రూపాయలు అలా అయితే ఉంటుందండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రేటుని బట్టి గోల్డ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది కాయిన్ అనేది. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. gold coin కొనాలంటే GST ఎంత పడుతుంది, మేకింగ్ ఛార్జెస్ ఎంత అవుతాయి అనే వీడియో కూడా ఉంది. ఒకసారి ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. ఇంకా ఒక నెలకు మనం ఇలా 5,000 రూపాయలు దాచుకున్నాం అనుకోండి, అలానే 12 నెలల పాటు దాచుకుంటే 60,000 రూపాయలు మనం సేవ్ చేసుకోగలము. అంటే ఒక నెలకు మనకు 15,000 రూపాయలు శాలరీ వచ్చిందనుకోండి, 12 నెలలకి కలిపి మనకు 1,80,000 రూపాయలు అయితే శాలరీ అయితే వస్తుందండి. ఆ 1,80,000 రూపాయల్లో మనము 1,20,000 రూపాయలు ఖర్చు చేస్తాము, 60,000 రూపాయలు అయితే దాచుకుంటామండి. మనకు వచ్చే శాలరీ 1,80,000 రూపాయలండి సంవత్సరానికి. ఆ 1,80,000 రూపాయలు 1,20,000 రూపాయలు ఖర్చు చేసేయంగా 60,000 అయితే మిగులుతాయండి. ఇలా 60,000 ఇలా కాకుండా ఈ డబ్బుల్ని రెట్టింపు చేసుకోవాలి అనుకుంటే ఇలా schemes అనేటివి యూజ్ చేసుకోవచ్చండి. అంటే ఇలా ఆర్డీ స్కీమ్ కానీ ఇంకా పోస్ట్ ఆఫీస్లో ఇంకా చాలా schemes అనేవి ఉన్నాయండి. నేను ఆర్డీ స్కీమ్ ఒకసారి కట్టాను కాబట్టి మీకు ఆర్డీ స్కీమ్ గురించి చెప్తున్నాను ప్రతి వీడియోలో కూడాను. ఇంకా గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవచ్చు, గోల్డ్ స్కీమ్ కట్టుకోవచ్చు. గోల్డ్ స్కీమ్ గురించి కూడా మన ఛానల్లో వీడియో అయితే ఉందండి, చూడండి. డిస్క్రిప్షన్ లింక్స్ అయితే ఇస్తాను, ఒకసారి ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. ఇంకా ఇదే పద్ధతిలో మీరు కూడా ఖర్చులు అనేటివి చేసుకోవాలండి. ఇలానే మీరు కూడా ఖర్చులు చేసుకున్నారనుకోండి, మనం ఒక 5,000 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. లేదు ఇలా కాకపోయినా ఇంటి అద్దె ఒక 5,000 రూపాయలు ఉన్నా కానీ ఒక 4,000 రూపాయలైనా మనం సేవ్ చేసుకోగలం కదండి.
లేదు అనుకుంటే ఒక 2000 రూపాయలైనా సేవ్ చేసుకున్నారనుకోండి, అదే నెలకు 2000 రూపాయలు సేవ్ చేసుకుంటే సంవత్సరానికి మనము 12 నెలలకి ఎంత money సేవ్ చేసుకుంటామంటే 4000 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి.
20
అంటే ఇలా కాకుండా ఇంకా కొంచెం ఎక్కువ ఖర్చులు చేసి ఒక 1000 రూపాయలే మిగుల్చుకున్నారనుకోండి ఒక నెలకి, అదే 12 నెలలకైతే మనం 12,000 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. లేదు ఒక 3000 రూపాయలు మిగుల్చుకున్నారనుకోండి, 12 నెలలకైతే 36,000 రూపాయలు సేవ్. 5000 రూపాయలు సేవ్ చేయలేకపోయినా ఒక 4000 రూపాయలు సేవ్ చేసుకున్నా కానీ 48,000 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.